ఏం భయ్, ఎక్కడో చూపిస్తుంది మనకు.
అరే ఏం చేస్తున్నావురా నువ్వు?
భయ్, దీని లొకేషన్ చూడు. నడువు బాయ్, నువ్వు మజాక్ చేయకు. ఆ, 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 చూడు. నా బతుకు ఆగం ఏనికి ఈడు ఒక్కడు చాలు బాయ్, అయిపోయా.
జిందగీ పిచ్చ నా జిందగీ.
గమ్మున కూర్చున్నాం రాడక్కు.
ఇక్కడ ఈ పొదలు. ఏం పీక్తున్నావే? ఆ?
అరే
కనిపించకంటున్నావు లౌడాలి అది.
ఏం అరుస్తున్నావు నా మొట్ట? ఎవరి మీద అరుస్తున్నావు?
అరే
వీడియోలు గమ్మునుంటే వీడియోకి వచ్చినా మేము తప్పు ఏం చేయలే.
ఎందుకు కింద పడతావు? రే నువ్వు ఎందుకు కొడుతున్నావురా
బాయ్ ఏంది బాయ్ నా
అట్లా ఏంది అమ్మాయిలు కొట్టేదేంది?
నువ్వు అమ్మాయిని ఎందుకు కొడుతున్నావురా?
మట్ట నా జీవితం బాయ్, దాన్ని లవ్ చేయి లవ్ చేయి, ఇదా బాయ్ లవ్ చేసేది?
నువ్వు అమ్మాయిని ఎందుకు కొడుతున్నావు? ఎందుకు వస్తున్నావు?
కానీ మేమన్నా అతుక్కొని కూర్చున్నామా? ఏడేడు కూర్చున్నాం మేమిద్దరము.
ఎవరు
చేసిన గరికారండి అబ్బా, కథలు తెగుతున్నావు లౌడ, మంచి పని చేసిన అనుకుంటున్నాను.
ఎవరు నేను మంచి పని మడ్డి ఏం చీకట్లే నేను.
ఆడే మొట్ట చెట్లలో బాయ్, నాకు అన్ని కాదు బాయ్, ఈరోజు తేల్చిపోవాలి వీళ్ళిద్దరిది, నాకు అన్ని సంబంధం లేదు బాయ్.
ఏ ఆఫీస్లో పోయి మాట్లాడుతాం. నువ్వు లవ్ చేస్తున్నావు వాడికి?
నేను చేస్తున్నా
మనం చేసినప్పుడు ఆ కాడు ఉండాలి, నువ్వు ఇంటి దగ్గర ఎందుకుంటావు?
ఓవర్ వీడి ఫ్రెండ్ అన్న, వాడు నన్ను పట్టించుకోవట్లేడు అన్న, విల్లాలు అస్సలు పట్టించుకోలేదు.
అంటే ఫ్రెండ్ నువ్వు ఆ పిల్లకి టైం ఇవ్వకపోతే ఆ పిల్ల నిన్ను ఎట్లా లవ్ చేస్తావురా?
నేను నీతో మాట్లాడా ఇగో బాయ్, నాదే తప్పు కదా, నువ్వే చెప్పు, ఆడు ఏం చేస్తారు చెప్పు మన బాయ్. ఏడికి పోయిందిరా ఇది అమ్ము, పొద్దంచి లేదు
ఏమైందిరా?
నా పిచ్చి దెంగుతుంది లౌడ. వీళ్ళు ఈ గంట సేపు గంట పైన చాలాసేపు అవుతుంది బాయ్ కనిపించక. అమ్ము కనిపించట్లేదు, సైకిల్ వేస్తుంది నాకు. వీడియో కొట్టాలి
ఏం రావు అంత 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 టెన్షన్ పడుతున్నావు ఏం రా?
బాయ్, వీడియో కొట్టాలి బాయ్.
ఏం చెప్పు.
బాయ్ దీని స్నాప్ ఏంది? ఏం బాయ్ ఎక్కడో చూపిస్తుంది మనకు
అరే ఏం చేస్తున్నావురా నువ్వు?
బాయ్. దీని లొకేషన్ చూడు.
ఆడేం చేస్తుర్రా?
లడ్డుగాడు కూడా ఆడనే ఉంది.
అమ్ము దాని పేరేం స్మోకరా ఇది?
లడ్డుగాడిది బాయ్, పోదాం పా బాయ్.
ఏ వాళ్ళు వస్తారు.
ఏ లేదు, ఇద్దరు ఒకటే కాడ ఉన్నారు లౌడా బాయ్. ఇవన్నీ చెట్లు బాయ్, కళ్ళు తెంగినాయా చూడిగో.
ఇదా?
చెట్లలో బాయ్.
అరే ఏంద్రా బాయ్ వద్దు చెట్ల, నువ్వు ఎందుకు పోతావు చెట్లల్లా?
బాయ్ పిచ్చిలేసిందా? అమ్మ ఏం చేస్తుంది బాయ్ వాడితో?
అమ్ము నీ పిల్ల కదా, నమ్ముతావు కదా?
ఓ
తప్పు చేయదా నమ్ముతావు కదా?
అరే బాయ్ నాకు నమ్మకం లేదు బాయ్, వాళ్ళిద్దరి మీద అస్సలు నమ్మకం లేదు.
ఏ
పోదాం ఫస్ట్. అరే దారా
టెన్షన్ ఎందుకు పడుతున్నావురా?
వద్దు బాయ్.
బండిలో పెట్రోల్ లేదు.
బాయ్ నా బాయ్ కొట్టిస్తా 100 రూపాయలు. అరే నడు బాయ్.
బండిలో పెట్రోల్ లేదు.
ప్లీజ్ బాయ్, ముడ్డకు దండం పెడతా బాయ్, చెప్తా బాయ్.
నువ్వు బర్రె లెక్కున్నావు, నువ్వు చక్కగా కూర్చో, కాలు పైన పెట్టు.
అరే నడు బాయ్, నువ్వు మజాకి చేయకు. అవతల అవతల చూపిస్తుందా? యూటర్న్ తీసుకో. ఇదిగో.
ఇప్పుడు పోయి ఏం చేస్తారా?
బాయ్ పిచ్చి దెంగుతుంది నాకు. వా. U-turn U-turn U-turn.
పార్లర్కి ఏమైనా పోయిరనుకుంటా.
అరే పారాలు కాదు, చెట్లలో ఎట్లా చూపిస్తా బాయ్. ఇగో ఇటు. బాయ్ చిరాకు లేస్తుంది బాయ్ నాకు. ఏం రావని ఇది? సరే సరే యాక్షన్ బాయ్ బాయ్. వా.
ఉండాలా రిటర్న్?
ఆ? అసలు చెట్లలో ఏం చేస్తారు బాయ్, నాకు అర్థం కాదు. Red mark.
ఇప్పుడు ఆ చెట్లలో నీకు ఎట్లా తెలుసురా బాడకావు?
బాయ్ చెట్ల బాయ్ గ్రీనరీ అర్థం కాదా బాయ్ లొకేషన్ లో?
అరే నువ్వు లాజిక్ చేసి మాటలు మాట్లాడకురా. అరే
బాయ్ ఇప్పుడు ఒక్క నిమిషం ఆడ దొరకదు బాయ్. సరే బాయ్, ఆడుంటే ఏం చేద్దాం బాయ్?
అరే ఎర్రిపుక రికార్డింగ్ పెట్టు.
వాటర్ చెప్పలే. ఇగో నడు, నడు. అగో ఇక ముందరికి. ఇగో ఇగో పా పా పా.
హాఫ్ డ్రైవర్ 90 ఇంటి తాగినావు ఏమి?
బాయ్ ఏ, ఆ, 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 చూడు ఏం చెప్పాలి చెప్పు చెప్పు. ఇది అన్నాడు ఆగే ఇట్రా ఇటు ఇటు మా అన్నయ్య ఏమన్నావునా చెప్పు. చెప్పు. ఏదో అన్నావు ఇందాకేదో అన్నావు కాదన్నావుగా.
బండి ఆన్ చేసి లైటింగ్ పెట్టు. అబా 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 అబా.
చెప్పు ఏం చేస్తున్నావు రైడా?
ఇంతమంది ఎందుకు వచ్చారు? పిచ్చా నీకు? ఏమైందన్నా? ఇంతమంది
బాయ్ నా మడ్డ నా బతుకు ఆగం ఏనికి ఈడు ఒక్కడు చాలు బాయ్ అయిపోయా.
జిందగీ పిచ్చా నా జిందగీ.
వీడెందుకు ఆగం చేస్తాడు? మంచోడు. వీడెందుకు బతుకు ఆగం చేస్తాడు? ఎర్రి పువ్వు.
ఏమైంది చెప్పు.
అరే ఈడేం చేస్తున్నారు ఒక్క నిమిషం.
ఏమైందన్నా?
ఏ ఫోటోలు దిద్దురా నాకు, అది రీల్ దిద్దురా అంటే వచ్చినా.
మేము ఫోటోలు తీయడానికి వచ్చినాం.
రా రా
బాయ్ నేను బాయ్ చూసేదానికన్నా నేను సస్తా చాలు బాయ్.
సుల్లిగా ఆమె చూడు, చేయబట్టుకుని చూడు.
నా మడ్డ లవ్వు లవ్వు కావాలంటావు కానీ వాడు గుద్ద తెంగుతావేంది?
అరే ఫ్రెండ్ రా, ఫ్రెండ్ అని ఎన్నిసార్లు చెప్పినా వీడియోస్ కోసం వచ్చినా. అరే కరీమన్న, వాడు కాలు మంచిగా లేదు, ఎందుకు
బాయ్ జరా బాయ్ బాయ్ ఒక్క బాయ్ ఒక్క కరీం బాయ్ అది కాదు బాయ్.
మంచిదేమో తుప్పలు రావాలి అవసరమా?
వస్తే ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు? ఇట్రా ఫస్ట్.
బండి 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 చెప్పురా.
చెప్పు.
తమాషాలు తమాషాలు
ఏమన్నా చెప్పు బాయ్. ఆ? చెప్పు.
తమాషాలు ఎవరు చేయట్లేరన్నా.
మళ్ళీ ఈడ ఎందుకు కూర్చున్నాడు?
నార్మల్ గా కూర్చున్నా, ఫోటోస్ కోసం వచ్చినాం.
ఫోటోలకు వచ్చినాం బాయ్, రీల్స్కి వచ్చినాం. ఎందుకు ఆగమైతున్నారు?
తమాషా చేస్తురు తమాషా.
ఆహా, ఈడ ఆడ కూర్చొచ్చు కదా టేబుల్ మీద, దండేసుకో దండ.
అవును, ఆంచి తీసుకుని ఆడికి వచ్చినాము. వాటర్
సే ఆగు, నువ్వు ఏం చేస్తున్నావు ఇప్పుడు ఇక్కడ? ఈ పొదలు
గమ్మున కూర్చున్నాం రాడక్కు.
ఏం పీక్తున్నావు? ఏ
అరే
పిచ్చి పూకన్నా నేడా, నాకు అర్థం కాదు. ఊకే తమాషా. మొన్నేమో పడ్డా రూమ్లలో,
ఏ
ఎవరిని కొడుతున్నావు?
మొన్న రూమ్లలో, ఇప్పుడేమో ఇక్కడ.
బాయ్, ఎందుకు బాయ్ అమ్మాయిని కొడుతున్నావు?
ఏంది నేను సావాలా నేను లవడా నీ వల్ల?
అమ్మాయి పై ఏ సుల్లిగా అమ్మాయి పని చేయలేపుతున్నాం బే.
ఏంది బాయ్ మొట్ట ఇక్కడ ఇక్కడ ఏం చేయాలి బాయ్?
గాండుగాన్వా గాండుగాన్వా.
అమ్మ అమ్మ మా అత్తమ్మ చూస్తే ఏమంటారు బాయ్ నన్ను?
అరే
ఇక్కడ ఏం చేస్తుంది బాయ్ అమ్మ చెప్పు, నువ్వే చెప్పు. ఆ పిచ్చి పూక లవడా లవ్ లవ్ అంటారు బాయ్ వాళ్ళు.
నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేసినావా
నాకు అర్థమే,
ఏ
చెప్పు. నువ్వు ఇంట్లోకి
నాకు అర్థం కావాలేమో ఇది బా.
అరే ఆగరా, నువ్వు ఏం చేస్తున్నావు?
వస్తానన్నా.
అరే ఎందుకు కొట్టినావు నువ్వు?
ఆ మడ్డ బాయ్ నా జీవితంలో లౌడా ఏంది బాయ్?
కొట్టకుండా చెప్పు, కొట్టకుండా చెప్పు నా మొడ్డ, కొట్టకుండా చెప్పు.
అరే నిజంగా చెప్తున్నా లడ్డు, నాకు కనిపించక లడ్డు నువ్వు నా లౌడాలది
ఏంది అరుస్తున్నావు నా మొడ్డ? ఎవరి మీద అరుస్తున్నావు?
అరే నువ్వు మధ్యలో రాకారు.
చెప్పు చెప్పు. ఒక్క నిమిషం,
చూడు బాయ్. ఇదా బాయ్,
ఏ
వీడియోలు ఫోటోలు కంటే వచ్చినాం మేము.
ఇదా దీనా బాయ్ నేను లవ్ చేసేది,
ఏంది బాయ్ కొట్టడం అది?
వాడు ఫ్రెండ్ అన్న, నా వల్ల వాడిని ఎందుకు
ఏమ్రా ఏంట?
సరే
కొడుతురు?
ఆగు ఆగు ఆగురా
అమ్మాయిని కొట్టడం ఏంది?
దీనా బాయ్ నేను లవ్ చేసేది బాయ్.
అమ్మాయిని ఎందుకు కొడతాడు బాయ్? సరే ఆయన లవరే కదా, ఎందుకు
ఇది లవ్ చేయి లవ్
ఏ
కొడతాడు
చేయడం ఇదా బాయ్?
దెంగిన కింద పడతావు సుల్లి, ఎందుకు కొట్టినావు? ఏ నువ్వు ఎందుకు ఈడ కూర్చున్నాడు?
వీడియో తీసుకున్నామని వచ్చి ఆడ కూర్చున్నాము.
అమ్మాయే కదా వీడ కూర్చున్నాడు, ఆడ కూర్చోవచ్చు వీడియో తీసుకొని.
ఏ ఆడేడుంది?
ఆడ కూర్చున్నాడు.
నార్మల్ గా
ఏ
బాయ్?
కూర్చున్నామన్నా.
నువ్వేంద్రా తమాషాలు తెగుతావు, దెంగినావు కింద పడతావు.
వీడియోలకి వీడియోలు గమ్మునుంటే వీడియోలకి వచ్చినాం మేము, తప్పు ఏం చేయలే.
రే నువ్వు ఎందుకు కొడుతున్నావురా అమ్మాయిని?
బాయ్?
అట్లా ఏంది అమ్మాయిని కొట్టడం ఏంది
ఏంది బాయ్ నా మొట్ట నా జీవితం బాయ్?
నువ్వు అమ్మాయిని ఎందుకు కొడుతున్నావురా?
దాన్ని లవ్ చేయి లవ్ చేయి ఇదా బాయ్ లవ్ చేసేది
నువ్వు అమ్మాయిని ఎందుకు కొడుతున్నావు? నువ్వు అమ్మాయిని ఎందుకు కొడుతున్నావు అంటున్నా నేను.
బాయ్? ఏంది బాయ్ నువ్వు బాయ్? నిజంగా నా కోపం తెప్పియకు బాయ్.
అమ్మాయిని ఎందుకు కొడుతున్నావు?
నువ్వు కూడా ఎవరైనా కొడితే ఇంకా బాయ్ చెప్పేది విను బాయ్.
మొట్టలేదు, అమ్మాయిని ఎందుకు కొడుతున్నారా? ఏంది నువ్వు అమ్మాయి ఎవరు?
అమ్మాయి విషయానికి వస్తే ఎవరైనా కొట్టి ఇంకా లవడా. నేను లవ్ చేస్తున్నాను కదా దాన్ని.
నువ్వు అమ్మాయి పైన చేతిలో లేపుతావు అంటున్నా నేను.
నువ్వు నన్ను లవ్ చేయకపోతే ఎందుకు పట్టుకుంటున్నావు?
అరే బాయ్ నువ్వు చెప్పాయి, నీ పిల్లని ఆడ రెడ్ హ్యాండెడ్ దొరికితే ఏం చెప్తావు బాయ్?
బాయ్? మాటలతో చెప్పు, మాటలతో చెప్పు.
అదేరా నేను ఏమంటున్నా?
నీ పిల్ల రెడ్ హ్యాండెడ్ ఆడ దొరికితే ఏం చేయాలి చెప్పాయి?
కాదన్న, వాడు లవ్ చేస్తున్నా చెప్పు. వాడు లవ్ చేస్తుండా?
ఎవరు?
వాడు లవ్ చేస్తున్నా కొట్టితే
అంటే లవ్ చేయ బజార్ మీద తిరుగుతావా?
ఏ ఆగు.
ఓ బజార్ ఎవరు తిరిగిర్రా?
బజార్కి ఎవరు తిరిగిండు?
అరే
పక్కన వాళ్ళతో తిరగలే, వీడియోస్కి వచ్చినాము.
వాడు ఫ్రెండే కదా, వాడు ఎమ్మటి పోలే కదా.
ఒక అమ్మాయిని బజార్ది గిజార్ది అనకు నువ్వు,
అరే ఆడేం చేస్తుర్రా, ఆడేం చేస్తుర్రు చెప్పురా బాయ్ చెట్లలో
ఏ ఆగుతావా దాసు?
అర్థమవుతుందా?
ఏ ఆగుతావా? ఏ ఇట్రా, నువ్వు ఆడ ఎందుకు కూర్చున్నావు? ఈ నీ బాయ్ ఫ్రెండ్ ఈడా?
అన్న ఫ్రెండ్ అన్న వాడు.
వీడు నీ బాయ్ ఫ్రెండ్ ఈడా?
వాడు నా లవ్ యాక్సెప్ట్ చేయలే కానీ వాడు వీడియోలు తీయడం కానీ అవ్వట్లేదు.
ఎవరు? ఇప్పుడు లవ్ యాక్సెప్ట్ చేయలేదు అంటున్నావు కదా, లవ్ యాక్సెప్ట్ చేయలేదని ఇట్లా వీడికి కూర్చున్నాడు.
అవును, ఎందుకు నేను ఎందుకు వస్తా? వాడు ఫ్రెండ్ అన్న, వాడు నన్ను డిస్టర్బెన్స్ చేస్తున్నాను కదా నేను వచ్చింది.
నీ ఫ్రెండ్ అంటే నువ్వు ఆడ కూర్చోవాలి, నువ్వు ఈడెట్లా కూర్చుంటావు? నువ్వు సిగ్గుందా నీకు?
ఓ నార్మల్ గా కూర్చున్నామన్నా.
నార్మల్గా ఆడ ఇట్లా కూర్చుంటావు, నువ్వు ఆడ కూర్చోవాలి.
ఎందుకు కూర్చోవద్దా? ఫ్రెండ్ అని వాడు మస్తు కూర్చుంటాము, ఏమవుతుంది
అరే నువ్వు ఎందుకు వస్తున్నావు ఈ
ఇప్పుడు
అన్న? వాడి
పిల్లతోటి?
మీరు
మీద అరవకన్నా అన్న, వాడు ఫ్రెండ్.
నువ్వు ఈ పిల్లతోటి ఎందుకు వస్తున్నావు?
వస్తానే మేమన్నా అతుక్కొని కూర్చున్నామా? ఏడాడు కూర్చున్నాం మేమిద్దరము?
ఎవరు? ఆ చెట్లల్లో ఏందిరా?
చెట్లలో దూరం దూరమే కూర్చున్నాం కదా.
చెట్లలో కూర్చున్నాం.
ఏడా?
రీల్స్కి వచ్చినాము, అమ్మాయి రీల్ తీసి ఆడ కూర్చున్నాము.
బాయ్? ఆడ ఎవరైనా చూస్తారా బాయ్?
ఆ అమ్మాయి చూపిస్తున్నా ఫోటోలు.
నాకు అర్థం కావట్లేదు లవ్వుడది.
నువ్వేంది బాయ్ తప్పు చేసి ఆ అమ్మాయిని కొడతావు? మాట్లాడు, వచ్చినావు నువ్వు, నీకు అనుకుంటే మాట్లాడు.
అరే నాకు నిజంగా అరే అరే చెప్పేది విను.
కొట్టడం ఏంది అంటున్నా నేను.
క్లారిటీ లేని ఎందుకు కొడతావు రా? నీ క్లారిటీ లేని ఎందుకు కొడతావు? వాడు ఫ్రెండ్ కదా, ఫ్రెండ్ వాడు, ఫ్రెండ్ ఫ్రెండ్ అని మరీ చెప్పిన ఫ్రెండ్ అని అంత ఆనం కొడతారా అన్న
ఎట్లా అవుతా ఎట్లా పోతావు ఆడుతావు చెట్లలో?
ఓ చెల్లమ్మ పోయి ఆడ నుంచో, మీ ఆడలో మేము కంట్రోల్ చేయలేము.
వాడైనా?
ఆడ పోయి కూర్చో, ఆడ నుంచో.
అట్లా కొడితే ఎట్లా అన్న? మా మమ్మీ వాళ్ళు చూసి ఏమనుకుంటారు ఇప్పుడు?
అవునా నువ్వు చేసిన గరికాలని యమ్మ కథలు తెగుతున్నావు లవడా.
మీ
మంచి పని చేసిన అనుకుంటున్నావు నువ్వు.
ఎవరు నేను మంచి పని మడ్డ ఏం చీకట్లే నేను.
ఆడేం చెట్లలో
గమ్మున కూర్చున్నా, వాడు ఫ్రెండ్ అని మరీ మరీ చెప్పా.
అరే మాటలు జాగ్రత్త, నోరు జాగ్రత్త,
బాయ్ ఏంది బాయ్?
ఇప్పటికే ఇసిరేసినావు బాయ్.
నోరు జాగ్రత్త అని చెప్పినా కదా నీకు. అరే నువ్వు ఇంకోసారి పిల్లతో కనిపించినావు కదా, మంచిగా ఉండదు.
అన్న ఫ్రెండ్ అన్న ఎందుకు కనిపించాడు?
ఎవరు?
ఫ్రెండ్ ఫ్రెండ్
ఆహా,
దీనికి దూరం ఉంది బాయ్, వాడితే నాకు అర్థమైంది.
బాయ్ దూలా గీలా అని
రావుడా
అరే ఇంట్లో ఉంటే ఏమన్నా ఉంది?
మాట్లాడకు, మాటలు ఇసిరేస్తాను. నా మొడ్డ సైజ్ దెంగింది అనుకో, ఇంటికి కదల్లేవు నువ్వు.
అరే లడ్డు నిజా ఏంది ఏంది ఏం ఏం బిక్తావురా?
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు. మాటలేని బాయ్, బజార్ది లౌడా అంటే ఎవడు పడతాడు అమ్మాయిల్ని?
ఏమ్రా ప్రతి ఒక్కరు ఏంది అది?
చూడు, మాట మర్యాద మాట్లాడు.
నీకేం నీకెందుకురా బాయ్, నీకేం అవసరం చెప్పు
ఫ్రెండ్ రా, కొడతాడు, రోషం ఉంటుంది.
ఏం అవసరం అంటే ఫ్రెండ్లు నేనేం నా మొడ్డ నాకు దూల గీల నాకేం లేదు.
రే రే లడ్డు, ఏందిరా ఏంది ఏంది ఇది ఏంది ఇది అంటున్నా నేను.
మాట చక్కగా మాట్లాడు చాలు. మాటలేంది బాయ్, బజార్ది అంటే ఎవరు బాయ్ గమ్ము ఉండేది అమ్మాయిల్ని? నేను గమ్ము ఉండను. ఏంది బాయ్ కొట్టడం, మరి రోడ్ల మీద కొట్టడం ఏంది అది నాకు అర్థం కాదు.
తమాషాలేంది? నడు నడు సుల్లియా నడు, రే నడురా, రే నడు, చల్, ఏ సరే చల్.
బాయ్? నాకు అన్ని కాదు బాయ్, ఈరోజు తేల్చిపోవాలి వీళ్ళిద్దరిది, నాకు అన్ని సంబంధం లేదు బాయ్.
ఏ ఆఫీస్లో పోయి మాట్లాడుతూ
చాలా బాయ్
తమాషాలు ఈడ చేయొద్దు అంటున్నా నేను. ఏమైనా ఉంటే ఆఫీస్లో, ఆఫీస్లో మాట్లాడుతావు.
గలీజ్గా బాయ్ మాట్లాడకు బాయ్. బాయ్ నువ్వు నా గల్లా పట్టు, నా తప్పుంటే గల్లా పట్టు, తప్పుంటే గల్లా పట్టు, బరాబర్
బాయ్ నేను సరే బాయ్, ఇగో
తప్పేరా,
తప్పు
సార్ తప్పు లేదు కదా,
తప్పు తప్పు, అరే తప్పే, నేను చెప్తా తప్పే.
లేదు బాయ్, తప్పు లేదు.
ఏం తప్పు చెప్పాలా? షూట్ కొట్టిరా మీరు?
ఇప్పుడు తీసినాం, వచ్చినాం.
వీడియో కోసం వచ్చారు కదా, ఆగరా బాయ్, వీడియో కోసం వచ్చారు కదా, వీడియో వేసుకుని ఆడెందుకు కూర్చున్నారు మీరు?
నా వీడియో చూపిరా.
సరే మీరు వచ్చినప్పుడు ఏమైనా దగ్గర అతుక్కొని కూర్చున్నామా
అంటే చెట్లలో ఆగరా, చెట్లలో వీడియో తీసుకుర్రా.
చెట్ల
బాయ్? వీడియో షూట్
ఏ
దగ్గర దగ్గర
ఇదో
సరే
నువ్వు ఆగు, నీతో
ఒక
కరీం బాయ్ అన్ని
మాట్లాడలే,
టేక్ ఉంటే ఆడ కూర్చున్నాం అంతే.
బాయ్ ఒక నిమిషం. అరే ఆగరా, ఆగే మేము మాట్లాడే
మాట్లాడకు, నీతో మాట్లాడలే, ఆగు, నువ్వు
కూర్చోలేగా, ఎందుకు అరుస్తున్నావు?
బాయ్. సరే బాయ్ ఒక
మాట్లాడకు, నీతో
దగ్గర
నిమిషం,
మాట్లాడలే.
కూర్చుంది.
ఇవో వీడియో నీకు వచ్చింది కదా, వీడియోలు చూపిరా, చూపండి చెప్పండి, వీడియోలు చూపండి.
చూపి చూపిరా.
చూపిస్తా
చూపి
తమాషాలు చేస్తూ రోడ్ల పైన వచ్చి ఇజ్జత్ తీసుకుంటారు, క్రియేటర్లు రా మీరు.
ఆగు బాయ్, వీడియో చూపిస్తా చూపి.
ఎవరేం ఇజ్జత్ తీసుకోవట్లేరన్నా.
నువ్వు మాట్లాడకు తల్లి, దండం పెడతా నీకు.
ఏంది ఏంది అది ఇప్పుడుదా?
ఇప్పుడుదే బాయ్, ఇప్పుడుదే నేను తీసింది. ఇదో ఒక టేక్ ఉంటే ఆడ కూర్చున్నాం అంతే.
ఇప్పుడుదా బాయ్? నువ్వు చూసినావు కదా బాయ్, చెప్పు
నేను బాయ్ నాకు ఆ థాట్ కూడా లేదు బాయ్.
అరే దాసు, ఇప్పుడు ఆగరా ఒక నిమిషం, నువ్వు ఈ పిల్ల లవ్ చేస్తున్నావా?
ఒక్కసారి అమ్మాయిలు కావాలంటే బయట గుద్ద వాళ్ళు ఉన్నారు
బాయ్.
నా కుల్లా చెప్పేసి లవ్ చేస్తున్నావా?
చేయట్లే బాయ్, ఇంతసేపు ఉండే బాయ్ నాకు, ఇటువరకు ఉండే బాయ్.
ఆ వాడికి ఆడి వరకు వచ్చే వరకు బాయ్ గీ అనుకుంటూనే ఉండు.
నువ్వు లవ్ చేస్తున్నావా వాడికి?
నేను చేస్తున్నా
మనం చేసినప్పుడు ఆ కాడు ఉండాలి, నువ్వు ఇంటి దగ్గర ఎందుకుంటావు
ఓవర్. వీడు ఫ్రెండ్ అన్న, వాడు నన్ను
బాయ్, తప్పుగా
అంటే ఫ్రెండ్.
పట్టించుకోవట్లేడు అన్న, విల్లాలు అస్సలు పట్టించుకోలేదు.
అనుకోవద్దు బాయ్.
నేను ఉన్నప్పుడు ఎక్కడెక్కడో పోతున్నా, నేను దగ్గరకు వస్తే దూరం వెళ్ళిపోతున్నా, నేను ఎట్లుండాలి చెప్పన్నా?
ఆయనకు లవ్ వచ్చినప్పుడు దగ్గరకు వస్తాడా? ఏడిపోతాడు.
అప్పుడు నీకు లవ్ వచ్చిందా? ఇప్పుడు పోయిన
నాకు లవ్ లేదు, లవడా లేదు బాయ్, ఆ థాట్ నాకు లేదు అసలు.
ఫ్రెండ్ అని మరి మరీ చెప్పినామన్నా.
ఈడ ఎవడెవడు ఎలాగా మాఫియా నడిపిస్తుండో ఏం చేస్తుండో నా ఆతులో దిగిందనుకో చూపిస్తాం మీ అందరికి.
ఈ మనిషికి చెప్తున్నా నేను. లవ్ కావాలనుకున్నప్పుడు బేబీ బంగారం అని దగ్గరకు వస్తాడు. 3 రోజులు 4 రోజులు కనపరాడు. తర్వాత లవ్ లవ్ అది ఇదని దగ్గరకు వస్తాడు.
అవురా, ఇట్రా, ఈయనతో కూడా మస్తు మాటలు మాట్లాడాలి.
ఎవడు గమ్మునుండేది
బాయ్ నా అవన్నీ కాదు బాయ్, ఫస్ట్ నాకు ఇగో అన్నీ కాదు బాయ్.
చెప్పు చెప్పు. కాదు కాదు కాదు, అరే నువ్వు లవ్ చేస్తున్నావు కదా?
దొరికిందనా అవతల అమ్మాయేగా.
బాయ్ ఇగో చెప్పే విన, నాకు కోపం తెప్పియకండి. ఫస్ట్ అమ్మాయి ఇక్కడ ఏం చేసినా పాడగా కావాలి బాయ్.
అదే కోపం వస్తుంది నిజాలు మాట్లాడితే.
పాడా ఇగో చెప్పు చెప్పు చెప్పు.
నువ్వు MrDasuOfficial లిజన్, నేను చెప్పింది అర్థం చేసుకో ఫస్ట్. నువ్వు ఆ పిల్లని లవ్ చేస్తున్నావు, లవ్ చేస్తుండే కదా, నువ్వు ఆ పిల్లకి టైం ఇవ్వకపోతే ఆ పిల్ల నిన్ను ఎట్లా లవ్ చేస్తావురా?
ఒక్క నిమిషం ఆగు బాయ్. నేను మొన్నటి దాకా నేను మొడ్డ ఊడిచిపోయినా నా ఉంది.
లవ్ చేసుడు ఇట్లా కొట్టాడన్నా.
ఇప్పుడు అమ్మాయిని ఎట్లా లవ్ చేయాలి బాయ్ నేను?
తాగి తాగి ముడ్డ కూడిస్తే మేము పోయి వయసులోకి వెళ్ళి బయట తీసుకొచ్చి డిప్రెషన్కి బయట తీసుకొచ్చి మళ్ళీ కొత్త వ్యాపారం స్టార్ట్ చేసినాం.
ఇది మొడ్డ ఊడిచిపోవాలా మళ్ళీ లవ్ చేసి?
ఎందుకు?
కుడిచిపోయింది సరిపోలేదు.
ఒకసారి తెలియలేదా? సిగ్గు లేదా?
అదే బాయ్, కుడిచిపోయింది సరిపోలేదు, దాని దెంగే ఇంటికంటే ఓట్లేదు.
ఒకసారి మోసపోతే ఇంకో లవ్ చేస్తావా?
మరి ఎట్లా చేస్తా? ఎందుకు చేస్తా నేను?
సిగ్గు లేదు, శరం లేదు నీకు.
నేను చెయ్యనని అంటారా బాయ్? దెంగే అని ఇంటికంటే పోవట్లేదు అది. అత్తమ్మ మా అత్తమ్మ ఫోన్ మీద ఫోన్ కొడుతుంది
ఇప్పుడు సరే ఆగరా, ఇప్పుడు నీకు లవ్ లేదనే కదా నా గుద్దలు వెళ్ళి పెట్టి ఇటు దాకా తీసుకొచ్చినావు.
బాయ్. ఇగో చెప్పేది విను.
సరే వాడికి లవ్ లేదన్నా అన్న మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చండి?
మాటలు వస్తలే కదా.
వాడికి చెప్పు.
సరే నువ్వు ఏం చేస్తున్నావు?
ఎవరు నేను ఫ్రెండ్ అని వీడియోలు తీసుకున్నాను, నువ్వు
అరే ఎందుకు రా
ఏంది
తీయనప్పుడు నేను వాడితోనైనా తెప్పించుకుంటా కదా.
బద్నాం అవుతావు?
అక్కడే?
బాయ్ అంటే బోలెడు మంది ఉన్నారు బయట, నాకెందుకు ఇదే అమ్మాయి కావాలని వస్తా నేను?
అక్కడ ఏం వీడియో తీసి ఆడిపోయి అక్కడ కూర్చున్నాం, ఏమైనా అత్తుకొని కూర్చున్నామా చెప్పు.
సరే బాయ్, నా తప్పు కదా.
వీడియోలు తీసుకుని వచ్చినా నేను.
ఇగో నాదే, ఏ ఆగరా, నేను నీతో మాట్లాడా. ఇగో బాయ్, నాదే తప్పు కదా, నువ్వే చెప్పు. ఆడు ఏం చేస్తారు చెప్పు మన బాయ్. చాలు
అన్న మేమైతే ఇట్లా అత్తుకొని అయితే కూర్చోలేక, దూరం దూరమే అన్న కూర్చుంది, అత్తుకొని అయితే ఏం కూర్చోలేక వాడు ఆడ
అరే నీళ్ళురా. ఏంది?
బాయ్. ఒక ఆడపిల్ల ఒక మొగోడు చెట్లలో కూర్చొని 10 మంది చూస్తే ఏమంటారు చెప్పు బాయ్, నువ్వే చెప్పు
కూర్చుంటే నేను ఈడ కూర్చున్నా. చెట్లలో వాడు ఏం కూర్చోలే,
ఇలా కూర్చుంటే తప్పేనా?
బాయ్.
మేము వీడియో తీసుకొని పోయి ఆడ కూర్చున్నాం.
ఇది తప్ప కాదా బాయ్?
ఏంది టార్చర్
అరే నేను ఏమంటున్నా, ఆడ చూసుకోవడం తప్పే, నువ్వు చేయలేపడం చాలా తప్పు, తెలుసుకోవాలి ఫస్ట్.
బాయ్ చెప్పేది విను బాయ్.
బాయ్?
దానికి బాయ్ నాకు డౌట్ ఇగో చెప్తా విను బాయ్.
చేయలేపింది పక్కన పెట్టు, బజార్ది అంటున్నాడు బాయ్. ఏంది బాయ్ మాటలు?
డౌట్ కాదు బాయ్, ఇగో 2-3 సార్లు ఇట్లనే అయింది బాయ్. అది లాస్ట్ ప్రాంక్ అని చెప్పి అది చేస్తారు బాయ్.
కాదురా ఇప్పుడు ఏంది చెప్పు, లవ్ చేస్తున్నావా చేయవా?
నేను చెయ్యను బాయ్, వద్దు అయిపోయింది.
ఏ ఆయన జోలికి నువ్వు రాదు, ఆడిని జోలికి రాడు, నువ్వు ఏమైనా చేసుకో. నడు పట్టుకో, నడు ఇంటికి వచ్చేసి.
ఎందుకు పోవద్దన్నా?
రోడ్ల పైన తమాషాలు చేసినట్టు తెలిసిందా?
మేము వీడియోలు తీసుకోవాలన్న, వీడియోలు తీసుకున్నాం కోసము, వీడియోలు తీసుకోలే అన్న, వీడియో తీసుకున్నాం కోసము, ఫ్రెండ్
మీ ఇష్టం. అజ్జు చెప్పినా అనుకో గలీజ్ అయిపోతుంది.
అవసరం లే పాబాయ్, ఆఫీస్కి పోయి మాట్లాడుతుంది.
కోసము.
ఏ నడురా అన్న, అవసరం లేదు నడు.
ఆఫీస్ ఏ నడు నడు, మళ్ళా
అజ్జు
వీడియో తీయాలి
అని పడుతున్నావు నువ్వు, నడు మళ్ళా అని పడుతున్నావు.
నేను మాట్లాడ వద్దు, అవసరం నడు, అవసరం లే ఆఫీస్కి పంపాలి, అవసరం లే నడురా ఆఫీస్కి పోయి అజ్జు గారితో మాట్లాడి మీరు సెటిల్ చేస్తారు.
అన్న, వాడి ఫ్రెండ్ అన్న, వీడియోలు తీసుకో, వీడియో తీసుకున్నాం కోసం. అరే నీకేమైనా పిచ్చా? వీడియో
కాదు బాగాలేదు,
నడు ఫస్ట్
తీసుకుని వస్తాం
మేము
నడు, ఏ నడు, అవసరం లేదు
దాసు.
వీడియోస్ కోసం వస్తాయి, టార్చర్ ఏంది బాయ్ నాకు?
నడు, పాలే పా పా, అవసరం లే పా, ఆఫీస్కి వెళ్ళి మాట్లాడి నేను అజ్జు గారితో చెప్తా.
ఏ దాసు మళ్ళా నువ్వు ఆ పిల్ల జోలికి పోయినావు అనుకో మంచిగా ఉంటుంది చెప్తున్నా.
అవసరం లే పాబాయ్, నేను అజ్జు గారితో మాట్లాడు ఇప్పుడు ఆఫీస్కి. నడు నడు.
కూర్చో కూర్చో, ఇట్రా ఇట్రా. ఏ తొందర రా ఆఫీస్ కాడికి రే.
మడ్డలాది పా నడు.
ఆఫీస్ కాడ 5 నిమిషాలు ఉండాలి చెప్తున్నా నేను, లేదంటే ఖాళీ గలీజ్ అయిపోతుంది.